హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, కారం, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారం వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం బాగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. పాలకూర యాడ్ చేసిన తర్వాత కూర అడుగంటకుండా గరిటెతో కలుపుకోవాలి. ఈ పాలకూర ఉల్లికారం రెండూ కలిపి ఫ్రై చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. కూరలో వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం రెడీ అయినట్లే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.